To my channel. ఈరోజు ఏం జరగబోతుందో తెలుసుకుందామా? ఇంక ఎపిసోడ్లోకి వెళ్ళిపోతే బాలు అలాగే సత్యం ఇక మీనా అయితే ప్రభావతి ప్రవర్తనకి షాక్ అవుతారు. ఇక బాలు అయితే ఏంటి నాన్న అమ్మేంటి అలా మాట్లాడింది, నేను ఇదంతా నమ్మలేకపోతున్నాను అని వెనకాలనే ఇక మీనా కూడా అవును నేను కూడా నమ్మలేకపోతున్నానండి, అత్తయ్య గారు ఈ విషయాన్ని ఇంత చిన్నగా చిన్నగా తీసుకుని వదిలేస్తారని అస్సలు ఊహించలేదు. మీనా నువ్వు నిజంగానే మా లక్షావతిని చూసి భ్రమపడుతున్నట్టున్నావు, ఆమె సంగతి నీకు పూర్తిగా తెలీదు. అవును ఆమె అలా ప్రశాంతంగా ఉందంటే ఏంటి అర్థం? గాలివాన వచ్చేటప్పుడు వాతావరణం చాలా ప్రశాంతంగా ఉంటుంది అంటాం చూడు, ఇది కూడా అంతే. అది వచ్చే ముందు అలాగే ఉంటుంది, అసలు కథ మొదలవుతుంది చూస్తూ ఉండు అని చెప్పేసి అంటూ ఉంటే ఇక ప్రభావతి అయితే చాలా కోపంగా ఇక రోహిణిని రూమ్లోకి పిలుస్తుంది. ఇక రోహిణి అయితే భయపడుతూ ఆంటీ నన్ను పిలిచారు, ఎప్పటి నుంచి జరుగుతుంది ఇదంతా చెప్పు, నా దగ్గర ఎందుకు ఇంత మోసం చేసావు, ఎందుకు నా దగ్గర నిజాన్ని దాచిపెట్టావు అని వెనకాలనే రోహిణి చాలా భయపడిపోతుంది. బాబోయ్ ఆంటీకి కొంపతీసి నా గురించి అన్ని నిజాలు తెలిసిపోయాయా, వాటి గురించి అడుగుతున్నారా ఏంటి అని చెప్పేసి భయపడిపోతూ ఉంటే ఇక ప్రభావతి ఏంటి మాట్లాడవేంటి, పార్లర్కి నా పేరు మార్చేసి ఎందుకు మా అందరినీ మోసం చేశావు, ఈ విషయం మనం చెప్పేంతవరకు ఎందుకు నువ్వు నాతో చెప్పలేదు, ఎలా కనిపిస్తున్నా నీ కంటికి, పిచ్చిదానిలా కనిపిస్తున్నానా? అది కాదంటీ అది ప్రాఫిట్ వస్తుందని. నర్మయ్ ప్రాఫిట్ ఏంటి, అసలు నీతో పార్లర్ పెట్టించిందే నేను, ఈ ఇంటి డాక్యుమెంట్స్ని తాకట్టు పెట్టి మరీ నీకు అంత డబ్బులు ఇస్తే నువ్వేమో నాకు చెప్పా చేయకుండా పార్లర్ని వేరే వాళ్ళకి ఇచ్చేస్తావా, ఇచ్చేసిందే కాకుండా పేరు కూడా మార్చేస్తావా, వెర్రి బాగులదాల్లా కనిపిస్తున్నానా? చూడు నేను ఎంత మంచిదాన్నో అంత చెడ్డదాన్ని, అందరి ముందు నా ఇలా మాట్లాడితే నా పరువు పోతుందని ఆగాను. అది కాదంటీ. ఏయ్ ఏంటి ఆంటీ ఆంటీ అంటూ? అది కాదు అంటే అది మా మలేషియా. ఏంటి మలేషియా పేరు పెడుతున్నావు? మలేషియా పేరు తెస్తే నేనేమి అనకుండా వదిలేస్తాను అనుకుంటున్నావా? అది కాదు ఆంటీ, మీకు ప్రతి నెల పాకెట్ మనీ ఇస్తున్నాను కదా. ఏ నోర్మి, నాకే సమాధానం చెప్తున్నావు. చూడు దీంతో పాటు ఇంకా నా దగ్గర ఏమైనా నిజాలు దాచిపెట్టావా? మర్యాదగా చెప్పు, లేకపోతే నా ప్రవర్తన ఇంకోలా ఉంటుంది. అయ్యో ఈ విషయం తెలిసే ఆంటీ ఇలా ప్రవర్తిస్తే మరి నాకు పెళ్ళైన విషయం అలాగే నేను కోటీశ్వరాలు కాదన్న విషయం తెలిస్తే బాబోయ్ అప్పుడు నా పరిస్థితి ఏమవుతుంది అని రోహిణి ఒక్కసారిగా చాలా భయపడిపోతుంది. ఇక ప్రభావతి ఏంటి మాట్లాడవేంటి, ఇంకా నా దగ్గర ఏమైనా నిజాలు దాచిపెట్టావా? అయ్యో లేదంటీ నేనేమి ఏ నిజాన్ని దాచిపెట్టలేదు అని అంటూ ఉంటే ఇక ప్రభావతి ఒక్కసారిగా అయిపోయి ఏంటమ్మా రోహిణి నేను ఇలా ప్రవర్తిస్తాను అనుకుంటున్నావా? నేను అలా ప్రవర్తించనమ్మా, ఎందుకంటే నువ్వు మా బంగారు కోడలివి, మీ నాన్న మలేషియాలో దుబాయ్లో బాగా కోట్లు సంపాదిస్తారు కదా, ఇలాంటివి ఒకటి కాకపోతే వంద పెడతారు, అలాంటప్పుడు నువ్వు ప్రా ఫ్రాంచైజ్కి ఇవ్వాల్సిన అవసరం ఏముందమ్మా అని వెనకాలనే ఇక రోహిణి ఇదేంటి తిట్టాల్సిందంతా తిట్టేసి ఇలా మాట్లాడుతుందిమా అని అనుకుంటూ ఉంటే ఇక ప్రభావతి ఏంటి ఏం మాట్లాడవేంటమ్మా, చూడమ్మా, నాతో మంచిగా ఉన్నంత వరకు మంచిగా ఉంటాను. నాకు నచ్చని పని ఏమైనా చేస్తే నా ప్రవర్తన ఇలాగే ఉంటుంది, గుర్తుపెట్టుకో. ఇంకొకసారి నా దగ్గర అబద్ధాలు చెప్పడం, అలాగే నిజం దాచిపెట్టడం ఇలాంటివి చెయ్యి మాకు, సరేనా రోహిణి? వెళ్ళు వెళ్ళు, అసలే పార్లర్ నుంచి వచ్చావు, బాగా అలసిపోయి ఉంటావు అని వెనకాలనే రోహిణి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. బాబోయ్ ఏంటివా మాటలనేసి ఇలా మాట్లాడుతుంది అని అనుకుంటూ ఉంటే ఇక ప్రభావతి, నా చేతిలో ఈరోజు నీకుంది, అసలు నా పరువంతా తీసావు, అంత డబ్బులేసి పెడితే నా పేరు తీసేస్తావా అని చెప్పేసి ప్రభావతికి ఒళ్ళంతా మండిపోతుంది. ఇంకా ఒక పక్కన సత్యమైతే మీనా దగ్గరికి వస్తాడు. మావయ్య, మీకేమైనా కావాలా? కాఫీ పెట్టమంటారా? లేదమ్మా మీనా, నీతో ఒక విషయం మాట్లాడదామని వచ్చాను. ఏంటి మావయ్య? చూడమ్మా, మీ అత్తయ్య ఉదయం డబ్బుల కోసం నిన్ను అందరి ముందు నిలదీసింది. కానీ ఈ విషయం గురించి నువ్వు బాధపడతావేమోనని నీతో మాట్లాడడానికి వచ్చాను. ఏమైంది మావయ్య? చూడమ్మా మీనా, నువ్వు అప్పు చేశావని తెలిసింది. దేనికోసం అప్పు చేశావో నేను అడగను, కానీ అది ఏదైనా సమస్య అయితే మాత్రం నాతో చెప్పమ్మా. ఈ మావయ్య నీకు తోడుగా ఉంటాడు. అదే ఈ విషయం గురించి మళ్ళీ మీ అత్తయ్యకి తెలిస్తే ఇంట్లో పెద్ద గొడవే చేసేస్తుంది. అందుకే నేను అడుగుతున్నాను చెప్పమ్మా, మళ్ళీ ఏదైనా సమస్య వచ్చిందా చెప్పమ్మా అని అంటూ ఉంటే ఇక మీనా, మావయ్య మీరెందుకు నన్ను ఇలా అడుగుతున్నారో నాకు తెలుసు, కానీ సమస్య ఏమీ రాలేదు మావయ్య. నేను ఒక మంచి పని కోసమే ఆ డబ్బులు వాడాను. ఏంటమ్మా నువ్వు మీనా అంటుంది. అవును మావయ్య, మీరు వింటుంది నిజమే, నేను అదొక మంచి పని కోసమే ఉపయోగించాను. అవును, ఆయన ఆటో తోలి చాలా కష్టపడుతున్నారు, రాత్రంతా చేతుల నొప్పితో బాధపడుతున్నారు, సరిగా నిద్ర కూడా పోవట్లేదు. అందుకనే ఆయనకి కారు కొనాలి అనుకున్నాను. అందుకే సెకండ్ హ్యాండ్లో ఒక కారును చూశాము. అలాగే ఆ కారు డౌన్ పేమెంట్ ఎనభై వేలు కట్టమన్నారు. పూలు కట్టిన డబ్బులు నా దగ్గర యాభై వేలే ఉన్నాయి. అలాగే నేను ఒక పదివేలు దాచిపెట్టాను. మిగతా ఇరవై వేలు కోసమే అప్పు చేశాను. అవును మామయ్య, ఇదే జరిగింది. ఈ విషయం అందరి ముందే చెప్పచ్చు, కానీ ఇలా చెప్తే ఆయనకి తెలిసిపోతుంది. అప్పుడు కారు వద్దని నాతో ఇదంతా ఆపించేస్తారు, నన్ను బంగారం తీసుకోమంటారు. అందుకే నేను ఈ విషయం ఎవరి ముందు చెప్పలేదు. రేపు కారు వచ్చాక అందరికీ తెలుస్తుందనే నేను చెప్తాను అన్నాను. మీరు అడిగారు కాబట్టి చెప్తున్నాను. అమ్మ మీనా, ఈ మాట నువ్వు చెప్పాక నాకు చాలా సంతోషంగా ఉందమ్మా. బాలు చిన్నప్పటి నుంచి ఎవరి ప్రేమని పొందలేదమ్మా. వాడికి నా నేను తప్ప ఏమీ తెలీదు. కానీ వాడికి నీలాంటి మంచి భార్య దొరికింది. వాడు నిజంగా అదృష్టవంతుడమ్మా. ఇలా అర్థం చేసుకునే భార్య దొరికితే ఏ మగాడైనా చాలా సంతోషంగా ఉంటాడు. మావయ్య, ఈ విషయం మీరు కూడా ఆయనతో చెప్పొద్దు. ఎందుకు చెప్తానమ్మా, అస్సలు చెప్పను అని చెప్పేసి సత్యమైతే అంటాడు. ఇక అప్పుడే ప్రభావతి కిందికి వస్తుంది. సత్యం మీనా అలా మాట్లాడుకోవడం చూసి ఖచ్చితంగా ఇది దోచిపెట్టిన డబ్బులు వీళ్ళ మావయ్యకి చెప్పుంటుంది, ఇద్దరు స్నేహితులేగా బాగానే మాట్లాడుకుంటారు అని అనుకుంటూ ఉంటుంది. ఇంకా ఒక పక్కన రాజేష్ అయితే బాలుని కార్ల షోరూమ్కి తీసుకెళ్తాడు. ఇక బాలు అయితే కార్ మొత్తాన్ని చెక్ చేసి, కార్ చాలా బాగుందిరా, సర్వీసింగ్ కూడా చాలా బాగా వస్తుంది, ఈ కార్ మీ ఫ్రెండ్ని తీసుకోమని చెప్పు, ఏ ప్రాబ్లం లేనట్టే. అవునారా, కారు ఖరీదెంత? మూడు లక్షలు. అయితే ఇంకేంటి, సూపర్. నా దగ్గర డబ్బులుంటే ఖచ్చితంగా నేను తీసుకునేవాణ్ణి. కాకపోతే అని బాలు అంటాడు. కాకపోతే ఏంట్రా, ఈ కార్ నీదేగా అని వెనకాలనే రాజేషు, ఏంట్రా ఏం మాట్లాడుతున్నావు నువ్వు? అంటే నీ కారు కూడా ఇలాగే ఉండేది కదరా, అదే అంటున్నాను. సరే సరే, కార్ బాగుందా లేదా? చాలా బాగుంది. అది నాకు కాదు మీ ఫ్రెండ్కి నచ్చాలి అని చెప్పేసి బాలు అయితే అంటాడు. ఇక రాజేష్ సిస్టర్ సెలెక్ట్ చేసిన కారు బాలుకైతే నచ్చింది. రేపు బాలుకి పెద్ద సర్ప్రైజే ఉంది అని అనుకుంటాడు. ఇంకా ఉదయం అవుతుంది. ఉదయమైన తర్వాత మీనా ఏమో ఇక బాలుకి మార్నింగే లేపుతుంది. ఏంటి మా ఆయన ఇంత ఉదయాన్నే లేపుతున్నావు, ముందు మీరు లేవండి అంటూ బయటకు తీసుకెళ్ళి తలంటి స్నానం చేస్తూ ఉంటే ఇక అప్పుడే ప్రభావతి బయటికి వచ్చి, ఏయ్ ఏంటి చండాలం ఉదయాన్నే? అత్తయ్య ఇది చండాలం కాదు, తలంటు స్నానం చేయిస్తున్నాను. మీరు కూడా మీ పెద్ద అబ్బాయికి ఇలాగే చేయిస్తారు కదా. అవును, అయితే ఇప్పుడు ఏమైందంట వీడికి ఇలా చేయిస్తున్నావు? కుల్లువతి, ఏ కుళ్ళుకుంటున్నావా? ఏ ఆ లక్షలు మింగేసినాడు ఒక్కడికి మాత్రమే తలంటి స్నానం చేయించాలని ఈ ఇంట్లో రూలుందా ఏంటి అని అంటాడు. దాంతో మీనా నవ్వుకుంటుంది. ఇంతలోకి సత్యం, ప్రభా భార్య భర్తలు ఏదో మాట్లాడుకుంటే మధ్యలో నువ్వెందుకు తలదూరుస్తావు అని చెప్పేసి అంటూ ఉంటాడు. ఇక బాలు అయితే, మీనా ఇంతకీ ఎందుకు ఇదంతా చేస్తున్నావు? ఈరోజు ఏమైనా ప్రత్యేకత ఉందా? ఈరోజు ఏమైనా పండగ? అది కాదండి, చాలా పెద్ద పండగే. ఏంటి మీనా అంత పెద్ద పండగ ఏముంది అని అంటూ ఉంటాడు. ఇంతలోకి బాలు అయితే లోపలికి వస్తాడు. ఇక మీనా కొత్త బట్టలు ఇస్తుంది. ఇదేంటి మీనా ఇవి కొత్త బట్టలా ఉన్నాయి? అవునండి, మీకోసమే నేను తీసుకున్నాను. ఇప్పుడు ఏదో పండగన్నావు, దానికోసమేనా? మరి ముందే చెప్పకపోయావా? నేను నీకు మంచి చీర కొనేవాడిని. ఈరోజు మీరు మాత్రమే కొత్త బట్టలు వేసుకోవాలి. అదేంటి మీనా, ముందు మీరు ఈ బట్టలు వేసుకొని రండి అని చెప్పేసి ఇక మీనా కిందకి వెళ్ళి ఇక పాయసం తీసుకొని వస్తుంది. అప్పుడే బాలు కిందకి రాగానే బాలు నోట్లో స్వీట్ పెట్టి హ్యాపీ బర్త్డే అని చెప్తుంది. ఒక్కసారిగా ఇంట్లో అందరూ కూడా షాక్ అయిపోతారు. ఇక శృతి, ఏంటి మీనా ఈరోజు బాలు బర్త్డేనా? అవును అని అనగానే హ్యాపీ బర్త్డే బాలు అని చెప్పేసి అందరూ కూడా విష్ చేస్తారు. ఇక ప్రభావతి, ఈరోజు వీడు పుట్టినరోజు అన్న విషయమే నేను మర్చిపోయానే, అబ్బా దీనికెలా గుర్తుంది అని ప్రభావతి అనుకుంటుంది. ఇంతలోకి అప్పుడే శృతి, ఆంటీ బాలు మీ కొడుకు, బాలు పుట్టినరోజని మీకు మాత్రమే ముందుగా తెలియాలి. అలాంటిది మీరు కూడా సర్ప్రైజ్ అయ్యారంటే ఈరోజు బాలు బర్త్డే అని మీకు కూడా తెలీదు. మరి మీనా నీకెలా తెలిసింది? అంకుల్ చెప్పారా? లేదు నేను చెప్పలేదమ్మా అని చెప్పి సత్యం అంటాడు. ఇక మీనా అమ్మమ్మ గారు చెప్పారు అని వెనకాలనే, నాకు తెలుసు నా షీలా డార్లింగ్కి నేనంటే చాలా ప్రేమ, అందుకే అన్నీ అలా చెప్పేస్తూ ఉంటుంది అని వెనకాలనే. ఇక మీనా, ఏవండి ముందు మీరు బయటికి పదండి, అలాగే శృతి, రవి, రోహిణి మీరు కూడా బయటికి రండి అని చెప్పేసి అనగానే ఇక ప్రభావతి నన్ను పిలవదేంటి అని అనుకుంటూ ఉంటే సత్యం మనల్ని కూడా రమ్మని చెప్పింది పద అని చెప్పేసి అందరూ కూడా బయటికి వెళ్తారు. ఇంతలోకి ఇంటి ముందున్న కారుని చూసి బాలు ఒక్కసారిగా, ఈ కారు, ఒరే రాజేష్ ఈ కారు నీ ఫ్రెండ్ తీసుకుంటున్నాడని చెప్పి ఇక్కడికి తెచ్చావేంట్రా అని వెనకాలనే ఆ ఫ్రెండ్ నువ్వే అని రాజేష్ అంటాడు. ఏంట్రా నువ్వంటుంది? ఏంటి అవును, సిస్టర్ నీకు ఈరోజు సర్ప్రైజ్ ప్లాన్ చేసింది, ఈ కార్ నీకోసమే సిస్టర్ తీసుకుంది అని వెనకాలనే సత్యం, అవునరా బాలు, మీ అమ్మ డబ్బులు ఏం చేసావు ఏం చేసావని మీనాని ప్రశ్నించింది కదా, మీనా ఈ కార్ని సెకండ్ హ్యాండ్లో కొన్నది, దాని డౌన్ పేమెంట్కే నిన్న డబ్బులు కట్టింది. మీనా ఎందుకు ఇలా చేసావు? ఆ డబ్బులతో నువ్వేదో బంగారం కొనుక్కుంటావు అనుకున్నాను, ఇలా నా కోసం ఎందుకు ఖర్చు పెట్టావు? ఏవండి, మీకోసం నేనేమీ ఖర్చు పెట్టలేదు, ఇది నాకు చాలా సంతోషాన్ని ఇస్తుంది బంగారం కన్నా అని వెనకాలనే ప్రభావతి, అమ్మ దొంగ మొహంది ఇంత పనిచేసిందా అని అనుకుంటూ ఉంటే ఇక మీనా, అత్తయ్యగారు మీరే ఆయనకి హారతి ఇచ్చి త కారు తాళాలు ఇవ్వండి అని వెనకాలనే ఇక ప్రభావతి అయితే హారతి ఇచ్చి కారు తాళాలు బాలు చేతికి ఇస్తుంది. బాలు, మీనా చాలా మంచిది, తను ఇంత కష్టపడి ఈ డబ్బులతో నాకు కారు కొన్నది, మీనాని ఎలా అయినా సంతోషంగా చూసుకోవాలి, మీనా అడిగిన బంగారం మొత్తం మీనాకి కొనివ్వాలి, ఎంత కష్టపడినా అని బాలు అనుకుంటాడు. ఇక రోహిణి అయితే, బాబోయ్ మీనా ఏంటి బాలుకి ఏకంగా కార్ని గిఫ్ట్గా ఇచ్చింది, ఇప్పుడు మనోజ్ ఎక్స్ ఎక్స్పెక్టేషన్స్ నా మీద ఇంకా పెరిగిపోతాయే, ఒక పక్కన ఆంటీకి కూడా నా మీద చాలా కోపంగా ఉంది, ఇలాంటి సిచ్యువేషన్లో నా పరిస్థితి ఏమవుతుందో ఏంటో అని చాలా భయపడిపోతూ ఉంటుంది. ఇంకా ఒక పక్కన మనోజ్ అయితే చాలా ఫీల్ అవుతూ ఉంటాడు. అప్పుడే ప్రభావతి, ఏంట్రా మొహం అలా పెట్టుకుని కూర్చున్నావు, ఏం చేయమంటావమ్మా, మీనా ఆఫ్టర్ ఆల్ పూలు కట్టుకునేది, తనే ఆ బాలు కడికి కార్ గిఫ్ట్గా ఇచ్చింది, కానీ రోహిణి అంత పెద్ద కోటీశ్వరాలైండి ఇప్పటికొచ్చి నాకు ఒక చిన్న గిఫ్ట్ కూడా ఇవ్వలేదు. నేను కూడా అదే ఆలోచిస్తున్నాను రా, నిజంగా ఈ రోహిణి కోటీశ్వరాలే అంటావా? అదేంటమ్మా అంత మాట అనేసావు, నాకెందుకో అనుమానంగా ఉందిరా అని అంటూ ఉంటే అప్పుడే రోహిణి దొంగచాటుగా ఈ మాటలన్నీ వింటుంది. బాబోయ్, వీళ్ళ మీద వీళ్ళకి నా మీద డౌట్ వచ్చింది, నేనేదో ఒకటి చేయాలి, ఇప్పుడు మనోజ్కి అంత పెద్ద కాస్ట్లీ గిఫ్ట్ ఎలా ఇవ్వగలను, ఇప్పుడు నా పరిస్థితి ఏమవుతుందో ఏంటో అని అనుకుంటూ ఉంటుంది. ఇక ఇందులోకి బాలు అయితే ఇక కార్ డ్రైవ్ చేస్తూ ఉంటాడు. ఇంతలోకి ఎవరో పెళ్లి వాళ్ళైతే ఇక బాలు కారు ఎక్కుతారు. ఏదో కావాల్సిన సరుకులన్నింటినీ కూడా కొనడానికని వస్తుంటారు. ఇక బాలు, ఏంటండి పెళ్ళా? అవును బాబు, అలాగే రిసెప్షన్ కూడా ఉంది, ఇక్కడ మాని మటన్ కొట్టు మాణిక్యం అని ఉన్నాడంట, అతను మటన్ బాగా కొడతాడని తెలిసింది, అందుకే ఆ కొట్టుకెళ్ళి ఒక ఇరవై కిలోల మటన్ని ఆర్డర్ ఇద్దామని వచ్చాం అని వెనకాలనే, అవునా నేనెప్పుడు ఈ పేరు వినలేదే అని బాలు అయితే ఇక ఆ సెంటర్కి తీసుకెళ్తాడు. మెయిన్ రోడ్ సెంటర్లో ఇక మస్తాన్ కొట్టు మాణిక్యం షాపు ఉంటుంది. అది చూసి బాలు ఒక్కసారిగా షాక్ అవుతాడు. వీడు ఆ పార్లరమ్మ మలేషియా మావయ్య కదా? అవును, వీడేంటి మటన్ కొడుతున్నాడు అంటే అనుమానమే నిజమైందనమాట. వీడు నిజంగానే మటన్ కొట్టుకునేవాడు. ఈ పార్లరమ్మ అమ్మని ఎంత మోసం చేసింది, లక్షవతికి ఈ విషయం తెలిస్తే గుండె పేలి చచ్చిపోతుంది అని చెప్పేసి బాలు అయితే ఇక మాణిక్యం దగ్గరికి వచ్చి ఒక రెండు కిలోల మటన్ కొట్టు అని అంటాడు. సరే బాబు ఇప్పుడే కొట్టేస్తానుండు, మెదడు ముక్కలు కొట్టమంటావా, కాలు ముక్కలు కొట్టమంటాడో, బోను ముక్కలు కొట్టమంటావా అని అంటూ ఉంటే నీకు నచ్చిన ముక్కలు కొట్టు అని అనగానే ఈ గొంతెక్కడ వినింది విన్నానే అని బాలుని చూస్తాడు. ఒక్కసారిగా మాణిక్యం షాక్ అవుతాడు. ఏంట్రా నన్ను చూసి భయపడుతున్నావా?
మలేషియా మావయ్యమని చెప్పావు, ఇప్పుడు మటన్ కొట్లో మటన్ కొట్టుకుంటున్నావా? మరి మర్యాదగా నిజం చెప్పు, ఎందుకు మా ఇంట్లో అందరినీ మోసం చేశావు? నీది మలేషియా అని ఎందుకు అబద్ధం చెప్పావు అని వెనకాలనే చెప్తాను బాబు చెప్తాను, నాకు రాజమౌళి గారి సినిమాలో మహేష్ బాబు గారి పక్కన ఆఫర్ వచ్చిందని చెప్తే ఇలా నటిస్తే నన్ను సెలెక్ట్ చేస్తారని ఆ రోహిణి మేడం వాళ్ళ ఫ్రెండ్ చెప్పారు, అందుకే నేను అలా చేశాను, అంతే తప్ప దీనికి నాకు ఏ సంబంధం లేదు అని అంటాడు. అమ్మా పాలరమ్మా, ఇంత మోసం చేస్తావా, చెప్తా ఉండు నీ పని అని చెప్పేసి మాణిక్యాన్ని తీసుకొని ఇక బాలు అయితే ఇంటికి వస్తూ ఉంటాడు. ఇక ఇంతలోకి రోహిణి రాగానే ప్రభావతి, ఏంటమ్మా రోహిణి ఇంత త్వరగా వచ్చేసావేంటి? హెడ్డేక్గా ఉందాంటీ, అందుకే త్వరగా వచ్చేసాను. అవునమ్మా, వెళ్ళు వెళ్ళి కాఫీ పెట్టుకొని తాగు. ఇదేంటి ఎప్పుడు మీనాతో కాఫీ పెట్టిస్తానన్న ఆంటీ నన్ను పెట్టుకోమంటున్నారు, ఆంటీకి నా మీద కోపంగా ఉన్నట్టుంది, ఆంటీని ఎలా అయినా కూల్ చేయాలి అని అనుకుంటూ ఉంటే ఇంతలోకి అప్పుడే బాలు, లక్షావతి లక్షావతి, ఒరేయ్ నేను ఇక్కడే ఎదురుగా దిష్టి బొమ్మలా కనిపిస్తుంటే ఇంకా పిలుస్తావేంట్రా, నువ్వు ఇక్కడే ఉన్నావా? అయితే నానా ఒరేయ్ లక్షలు మింగేసినాడా, పాలరమ్మ డబ్బులమ్మ అందరూ కిందకు రండి, మీనా నువ్వు కూడా అని అందరినీ పిలుస్తాడు. ఎప్పుడు అందరినీ ఎందుకు పిలిచావు? మళ్ళీ ఏదైనా మీటింగ్ పెడుతున్నావా? మీటింగ్ కాదు, ఈ పాలరమ్మ ఘనకార్యం మీ అందరికీ చెప్పాలి. నేనేం చేశాను అని రోహిణి అంటుంది. నువ్వేం చేశావో ఈతనే చెప్తాడు. రా మలేషియా మావయ్య అని మాణిక్యాన్ని తీసుకొస్తాడు. ఒక్కసారిగా మాణిక్యాన్ని చూసిన రోహిణి షాక్ అవుతుంది. అలాగే అందరూ కూడా షాక్ అయిపోతారు. ఇదేంటి, ఈయన ఈయన ఈయనేంటి నీ పక్కన ఉన్నాడు? అమ్మ రోహిణి, మీ మావయ్య మలేషియా నుంచి వచ్చారా? మరి ఎవరితో ఈ విషయం చెప్పలేదమ్మా? ఏంటి ఏంటండి మరిది గారు అలాగే నుంచున్నారంటే కూర్చోండి, అయినా మీరేంటి మటన్ కొట్టేవాళ్ళలాగా ఇలాంటి బట్టలు వేసుకున్నారు అని అంటూ ఉంటే ఒక్కసారిగా భయపడిపోతుంది. దాంతో బాలు, చూడు లక్షావతి, మీ మరిది గారు నిజంగానే మటన్ కొట్టుకునేవాడు, అందుకే ఆ అవతారంలో ఉన్నాడు. ఈయనేమి మలేషియా నుంచి రాలేదు, మన పక్కన ఉన్న మెయిన్ సెంటర్లో మటన్ కొట్టు నుంచి తీసుకొచ్చాను. అవును అని వెనకాలనే, ఏంట్రా నువ్వు అంటుంది? మరిది గారు వీడంటుంది అంతా నిజమే, రాజమౌళి సినిమాలో పాత్ర వస్తుందంటే ఈ అమ్మాయి చెప్పినట్టు నేను మలేషియా నుంచి వచ్చిన మాణిక్యంలాగా మీ అందరి ముందు నటించాను, కానీ నేను చేసుకునేది మాత్రం మటన్ కొట్టు పని అని వెనకాలనే ఒక్కసారిగా ప్రభావతి రోహిణిని, ఏంటి రోహిణి ఇదంతా? ఆంటీ అది నిజానికి నేను మీ అందరూ అనుకున్నట్టు కోటీశ్వరాన్ని కాదు, నాకు ఏ మావయ్య కానీ ఏ నాన్న లేడు, నాకు తండ్రి లేడా ఆంటీ. ఈ విషయం మీకు తెలిస్తే మీరు ఊరుకోరనే భయంతో నేనే అతనికి డబ్బులు ఇచ్చి ఇలా చేయమని చెప్పాను. అవునా ఆంటీ అని వెనకాలనే అందరూ కూడా షాక్ అయిపోతారు. సో ఫ్రెండ్స్, కమింగ్ ఎపిసోడ్ చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, don't miss. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. Thanks for watching to my channel. ఈరోజు ఏం జరగబోతుందో తెలుసుకుందామా? ఇంక.